14వ అధ్యాయం మొదటి నుండి 4 వచనాలు నేను చదువుతాను. అందరూ శ్రద్ధగా ఆలకించాలని మనవి. ఆ కాలమున యరోబాము కుమారుడైన అబియా కాయిల పడగా యరోబాము తన భార్యతో ఇట్లనెను, నీవు లేచి యరోబాము భార్యవని తెలియకుండా మారువేషము వేసుకుని షిలోహునకు పొమ్ము. ఈ జనుల మీద నేను రాజునగుదునని నాకు సమాచారము తెలియజెప్పిన ప్రవక్తయగు అహీయా అక్కడున్నాడు. కాబట్టి నీవు 10 రొట్టెలను అప్పములను ఒక బుడ్డి తేనెయు చేత పట్టుకొని అతని దర్శించు. బిడ్డ ఏమగునో అతడు నీకు తెలియజేయునని చెప్పగా యరోబాము భార్య ఆ ప్రకారము లేచి షిలోహునకు పోయి అహీయా ఇంటికి వచ్చెను. అహీయా వృద్ధాప్యము చేత కళ్ళు కానరాని వాడై ఉండెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగా. ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగాన్ని గమనిస్తే ఒక అద్భుతమైన సంఘటన ఈ వాక్య భాగంలో మనం చూస్తాం. ఈ ప్రసంగానికి నేను పెట్టిన పేరేంటంటే, దేవుని దగ్గర మన వేషాలు పనిచేయవు. దైవ సేవకుని దగ్గర మన వేషాలు ఏమీ పనిచేయవు. మన వేషాలు లోకంలో అక్కడక్కడ వేసుకుంటూ చాలామందిని ధమ్కి ఇచ్చుకుంటూ మోసపరుస్తూ కొంతమంది వారి కాలాన్ని వెలబుస్తూ ఉన్నారు. మన వేషాలు ఎక్కడైనా నడుస్తాయేమో కానీ సృష్టికర్త అయిన దేవుని ఎదుట, సమస్తమును చూడగలిగిన దేవుని ఎదుట నీ కార్యాలు నీ వేషాలేం పనిచేయవు. మనం అప్పుడప్పుడు ఎవరితోనైనా ఈ మాట అనగా మనం వినుంటాం, నీ వేషాలేమి నడవయిడ, నీ వేషాలేమి నడవయిడ. దేవుని దగ్గర కూడా మన వేషాలు నడువై, దైవజనుని దగ్గర కూడా మన వేషాలు పనిచెయ్యవు అనడానికి మూలమైన ముఖ్యమైన వాక్య భాగం మనం చదువుకున్నాం. ఆ దినములలో యరోబాము రాజ్యం ఏలుతున్నటువంటి దినాలవి. యరోబాముకు అబియా అనేటువంటి ఒక కుమారుడున్నాడు. ఆ కుమారుడు కాయలబడ్డాడు అని వాక్యం చెప్తుంది. అంటే రోగస్తుడయ్యాడు. అది ఏం రోగం మనకు తెలియదు, కానీ కాయలు పడ్డాడు. అప్పుడు యరోబాము తన భార్య దగ్గరికి వచ్చి ఈ మాట అంటున్నాడమ్మా, మన కొడుకు కాయలబడ్డాడు, అసలు వీడు బ్రతుకుతాడా చస్తాడా, అసలు వీని విషయం